గరుడ పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం రాత్రి ఏడు గంటలకు తిరుమలలో శ్రీ మలయప్ప స్వామివారు తన ఇష్టవాహనమైన గరుడునిపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులను కటాక్షించారు. శ్రీవారి వాహనాల్లోనూ సేవకుల్లోనూ అగ్రగణ్యుడు గరుడు. ప్రతి ఏడాది గరుడ పంచమిని శుక్లపక్షం ఐదవ రోజున ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా గరుడ పంచమి పూజను నూతన దంపతులు తమ వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉండేందుకు, స్త్రీలు తమకు పుట్టే సంతానం గరుడునిలా బలశాలిగా ఉండేందుకు చేస్తారు. కాగా గరుడ వాహన సేవలో అదనపు E O C H Venkaiah Chowdary, C V and S O Sridhar, ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, ఇతర అధికారులు పాల్గొన్నారు.